హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు స్పెషల్ కమ్మర కట్టు చేస్తున్నాను. పిల్లలకి పెద్దలకి చాలా బలం అండి ఇది. కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. నువ్వులు మూడు స్పూన్లు, మూడు స్పూన్లు తినే శనగపప్పు, ఒక చిన్న కొబ్బరి ముక్క, మూడు వేలక్కాయలు, బెల్లము, నెయ్యి కావాల్సింది. బెల్లం పొయ్యి మీద వేస్తున్నాను చూడండి. స్పెషల్ కమ్మర కట్లు ఇవి. ఇక్కడ మన సైడ్ ఎక్కడ చేయరండి, ఇది ఎక్కడా చేయరు. అంటే నెల్లూరే కదా, ఎక్కడ ఈ ఊరు సైడే లేదండి ఇది. మన ఊర్లో అయితే చేయరు ఇవన్నీ, ఇంకేదైతే చేస్తారు. కానీ ఈ కమ్మర కట్టు స్పెషల్ కమ్మర కట్టు అని మా చిన్న పిల్లలప్పుడు నుంచి వచ్చింది ఇది. అప్పుడే పాతకాలం అంటే మా అమ్మమ్మ వాళ్ళ తరపు నుంచి వచ్చింది ఇది. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇది చేసేవాళ్ళు. అప్పుడు దీన్ని స్పెషల్ కమ్మర కట్ట అనేవాళ్ళు. నువ్వులు, పచ్చి కొబ్బరి, తినే శనగపప్పు, ఏలక్కాయ, బెల్లము, నెయ్యి ఇదేనండి. ఇప్పుడు మిక్సీ పడుతున్నాను చూడండి. తినే శనగపప్పు మిక్సీ పడుతున్నాను చూడండి. మిక్సీ పడుతున్నాను తినే శనగపప్పు. ఇందులోనే మూడు వేలకలు లైట్గా కొంచెం బరక బరక పట్టాలండి, మరి మెత్తగా వేయకూడదు. మెత్తగా వేసామంటే అసలు కమ్మర కట్టలు అనరు వాటిల్ని, గిమ్మర కట్టలు అంటారు. చూడండి, నూక నూకగా వేసాను. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేస్తానండి ఇందులో. చూడండి, ఈ పచ్చి కొబ్బరి వేస్తున్నాను మిక్సీలో. నువ్వులైతే వేయనండి, అట్లాగే వేసేస్తాను. చూడండి, బాగా రావాలండి ఇది పాకం, లేత పాకం రావాలి. మరి ఇంకా గట్టిగా వచ్చిందంటే కొబ్బరి కూడా కొబ్బరి పొడి కూడా వేసేసానండి. ఇదిగో చూడండి, అవి కొబ్బరి ఉండలు వేరే, అది చా అది వేరే. మళ్ళీ ఇప్పుడు కొబ్బరి ఉండలని ఇదని అదని చేస్తుంటారు, అది వేరే. స్పెషల్ కమ్మర కట్ట అంటే చాలా రుచిగా తింటుంటే తినాలి తినాలి అనిపిస్తుంది. మీ పిల్లలు ఒక్కసారి ఇస్తే రెండోసారి అమ్మ మళ్ళీ చెయ్యండి అనాలి. ఇది పిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి బలం. ఇది రక్తం తక్కువ పడుతూ ఉంటుంది కదా, వాళ్ళకి రక్తం పట్టుద్ది. ఎందుకంటే నువ్వులు వేస్తున్నామా, పచ్చి కొబ్బరి నువ్వులు రక్తం పట్టుద్ది, కాల్షియం ఎక్కువ. చాలామంది కొబ్బరి తినరు కానీ గ్యాస్ ట్రబుల్ అని, అది తింటే చాలా రుచిగా ఉంటుందండోయ్. మీరు ఒకసారి ట్రై చేయండి, నేను చేస్తున్నాను కదా చూడండి. మీ పిల్లలకి, మీ హస్బెండ్కి జాబ్ చేస్తుంటారు కదా, జాబ్ చేయని ఏ పనైనా చేయని కష్టం కష్టమే కదా, వాళ్ళందరికీ ఇది ఇవ్వండి. మీరు ముఖ్యంగా ఇంట్లో లేడీస్ ఏంటంటే చాలా కష్టపడేది లేడీసే. ఎందుకంటే ఇంట్లో వంట చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ కొంతమంది జాబ్ చేస్తుంటారు, చాలామంది చాలా కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు, మహిళలు కూడా. అందువల్ల అందరికీ మీ ఇంట్లో ఎవరు కష్టపడినా పడకపోయినా పిల్లకాయలకి పిల్లలకి పెట్టారనుకో వాళ్ళకి కాల్షియం వస్తుంది, బ్లడ్, బెల్లం తింటే బ్లడ్ పట్టద్దని మీకు తెలుసు కదా, నువ్వులు తింటే కాల్షియం పడద్దని తెలుసు, కొబ్బరి తింటే మంచిదని తెలుసు మీకు, అన్నీ మీకు తెలిసిన వస్తువులే కదండి. పది నిమిషాలు అంతే, ఎక్కువ ఉండదు. చాలా లేత పాకం పట్టాలండి. చూడండి పాకం చూస్తున్నాను, ఇంకా రాలేదు అది, అసలు ఒక్కరవ కూడా రాలేదు ఇంకా పాకం. పాకం బాగా వచ్చాక ఇంకా పెద్ద ప్లేట్ తీసుకోవాలండి. పెద్ద ప్లేటు, దీంట్లో నెయ్యి పోయి నెయ్యి పూసి పెట్టుకోవాలి. నెయ్యి పోయాలి. కమరకట్లు కొంచెం కొంచెం పోస్తూ ఉండాల. చూడండి ఇంకా బాగా రావాలండి ఇది. ఇదిగోండి ఈ గెరిటి తీసుకోవాలండి మనం మామూలుగా. నెయ్యి చూడండి, ఈ బెల్లంలో కూడా వేస్తున్నాను నెయ్యి. అది అదేగాక మనము ఏం చేయాలంటే వేడి అయినాక కొంచెం నెయ్యి దీనికి పోసుకోవాలండి.
ఇప్పుడు దీని మీద ప్లేట్ పెడతానండి, హీట్ ఎక్కుద్ది. ఎక్కినప్పుడు ఏమవుతుందంటే ఈ నెయ్యి దీని మీద వేసామంటే బాగా కరుగుద్దండి. కరిగినప్పుడు మనం అంతా పూ పూయడానికి బాగుంటుంది, కరిగిపోద్ది అనమాట. బాగా వేడిగా పెట్టేసిందంటే మొత్తం స్పాయిల్ లాగా చూడండి అయిపోయింది, బాయిల్ అయిపోద్ది. స్పాయిల్ అంటే మటాష్ బాగా ఇదైపోద్దని. అయ్యయ్యో బెల్లం తినిపోయింది, జరగండి జరుగు. సిమ్లో పెట్టుకుంటే బాగా అయిపోద్దండి, నీట్గా వస్తుంది. కమ్మర కట్టు వచ్చేసినట్టుంది పాకం, చూస్తున్నాను. జరుగు. ఇది ఏమైనా కొంచెం ఇదైంది అనుకోండి, మళ్ళీ అసలు ఆ కమ్మర కట్టు పోయి గిమ్మర కట్టు అవుద్ది. ఏంది ఇవి ఇట్లా చెప్తుంది అనుకుంటారా? నేను అంతేనండి, కామెడీగా ఉంటుంటా అప్పుడప్పుడు. ఇది పెట్టిన తీసేస్తా. కమ్మర కట్టలు మనము పోసేటప్పుడు బాగుండాలి. నెయ్యి మూత తీసిరా. లేతది వచ్చేసిందండి, లేత పాకం వచ్చేసింది. ఇంకొంచెం రావాలి అంతే. ఇదో చూడండి, కనిపిస్తుందా మీకు? కొద్దిగా రావాలి. మరీ గట్టి పాకం వచ్చిందా మన పొళ్ళు ఇరిగిపోవాల్సిందే, తినలేం, అట్లా అయిపోద్ది అనమాట. పొళ్ళుకి పని పెట్టకూడదు మళ్ళా. ఉండే పొళ్ళు ఊడిపోయినాయి అనుకో ఈ కమ్మర కట్టు తినడం వల్ల బాధ అవుతుంది, ప్రమాదకరం. తీసుకున్నామండి. ఇప్పుడు ఈ కొబ్బరి ఉంది కదా, నెయ్యి వేసాను కదండి, దాంట్లో బెల్లం కాగేటప్పుడు వేసాను మీకు. కొంచెం రావాలండి. చూడు మా లైట్గా వచ్చింది పాకము, కనిపిస్తుందా చూడండి. కొద్దిగా ఇంకొంచెం వచ్చిందంటే ఇంకా అయిపోద్ది. కొంచెమే కొంచెం రావాలండి అంతే. కొబ్బరి వేసేస్తున్నాను కొంచెం. చూడండి, నువ్వులు కూడా వేసేస్తున్నానండి దీంట్లో.
చాలా టేస్టీగా ఉందండి తింటుంటే. నెయ్యి వేసాం కదా అందుకనేసి చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ఒకే ఒక పది నిమిషాలు మీది కాదనుకుంటే ఇది అయిపోద్దండి, అంతే. ఎక్కువసేపు పట్టదు, పదే పది నిమిషాలు. నువ్వులు వేసాం కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి దీంతో వచ్చేసినట్టు ఉంటుంది నాకు తెలిసి. అయిపోయింది కమ్మరకట్ట పాకం. ఇదో చూడండి వచ్చేసింది, చూడండి వచ్చేసిందండి. మరీ ముదురు పాకం అయిందా సత్యం. కలబెడతా ఉంటే అదే పాకం గట్టి అయిపోద్దండి. ఎందుకంటే ఆపేసాను స్టవ్. చూడండి కమ్మర కట్టలు ఎలా చేస్తున్నాను. ఇంకొక రవ్వ కొంచెం అంటే జారు ఉంది, కొంచెం చిక్కబడితే మనకి బాగుంటుంది, చాలా బాగుంటుందండి. కొంచెం చిక్కగా ఉందండి, కొంచెం రావాలండి, ఎందుకంటే దాంట్లో పోస్తుంటే కారుతుంది. మరీ లేత పాకం తిందామన్నా ఎక్సలెంట్గా ఉందండి. మీరు తిన్నారంటే ఇంకొకసారి వదిలిపెట్టరు, అంతే. చాలా బాగుంది. నువ్వులు టేస్ట్ తగులుతూ కొబ్బరి బాగా నవలుతుంటే టేస్ట్ ఎంత బాగుందంటే అంత రుచిగా ఉంది. అయిపోయిందండి. ఇది దీంట్లో పోసేస్తున్నాను పిండి కూడా అయిపోయింది, వచ్చేసింది కమ్మర కట్టలు బాగా నీట్గా కలబెట్టేసామంటే అయిపోద్ది. ఇంకా చూడండి చిక్కగా అయిపోయిందా, ఉడుకుతూనే ఉంది. ఇప్పుడు చల్లార పెట్టేయాలి, అంతే అయిపోయింది.
ఐదు నిమిషాలండి, ఆపేసాను. ఇప్పుడు అందులో వేసేదేమో కొంచెం కొంచెం చిక్కబడాల, లేకపోతే జారు జారు అయిపోద్ది పచ్చిలాగా. చూడండి, ఈ కమ్మర కట్ట ఏమో వస్తుంది, కానీ జారు ఉంటే ఇట్లా వస్తుంది, జారు కమ్మర కట్ట వస్తుంది అన్నమాట. అది ఇలా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో స్పెషల్ కమ్మర కట్ట అంటారు దీన్ని. గట్టి పడిపోతుందండి బాగా. చూడండి చిక్కబడిపోయింది కదా. ఆపేస్తేనే చిక్కబడుద్ది. మీరు అమ్మాయిని పొయ్యి మీద పెట్టున్నారనుకోండి, ఇంకా పాకం లాగే కాగుతూనే ఉంటుంది. అది ఆరాలండి బాగా, కొంచెం ఆరితేనే ఇది ఇట్లా కారకుండా ఉంటుంది, లేకపోతే ఇటు పోసేస్తాను అది బాగా ఇందులో ఉండిపోతుంది. పెచ్చులు పెచ్చులుగా అంటే ముక్కలు ముక్కలుగా కోసుకోవచ్చండి. చూడండి కాలిపోతుంది. దీనిపైన కొంచెం మళ్ళా పప్పులు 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 చల్లాలండి. తినే శనగపప్పే చల్లాలి. చల్లేసామంటే ముక్కలు ముక్కలుగా అంటే పాలకోవ బిళ్ళలు ఎట్లా కోస్తాం అట్లా కోసుకోవచ్చండి దీన్ని. చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు కొంచెం పొడి చల్లుతాను ఉండండి. కొంచెం చల్లేస్తే పైన చెక్క చెక్క అంటే ఒక్క చెక్కంగా వేయాలా, మరి పైన చల్లేదానికి పప్పులు పప్పులు తినే శనగపప్పేనండి, ఎక్కువ కాదు, చాలా తక్కువ చల్లేస్తే అది మనం పొడి చల్లామనుకో చాలా ఇదిగా వేయాలండి అది.
చూడండి, ఇప్పుడు చల్లుతున్నాను పైన నువ్వులు కనబడకుండా. ఇది పది నిమిషాల తర్వాత ఎట్లా ఉంటుందంటే మనం పాలకూర బిళ్ళలు ఎలా వస్తాయి కోస్తే అట్ట అయిపోద్దండి. స్పెషల్ కమ్మర కట్టు టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసి తిని చూడండి. ఇది వేస్తేనే, ఎందుకు ఇట్లా వేస్తున్నానంటావా, బెల్లం చాలా స్వీట్గా ఉంటుందండి. దాన్ని కమ్మర కట్టు అంటే ఇంకా చాలా ఎక్కువ తినాలంటే కూడా కష్టంగా ఉంటుంది. అందుకని నేనేం చేస్తానంటే ఈ పొడి చల్లామంటే అది కొంచెం మరీ తీపి లేకుండా లైట్గా ఉంటుంది. మరీ తీపి ఉంటే కూడా తలకాయ నొప్పి, అంత తీపి తినలేం కదండి. అది పైన కొంచెం నువ్వులు చల్లుతున్నాను చూడండి, అదంతా అతుక్కుపోద్ది. మనం ఇప్పుడు కత్తి తీసుకొని చూడండి, చేత్తోనే బెల్లం పాకం అండి అది. మరి లోపలికి పెట్టి చేయి పెట్టి అది వేరు, చేయి కతుక్కునిందంటే మనం ఇంకా చేతికున్న చర్మం మొత్తం ఊడిపోద్ది. లైట్గా అంటే నువ్వులు ఇప్పుడు చల్లాం కదా, కొంచెం నువ్వులు ఈ పిండి మొత్తం చాక్లెట్ కతుక్కునేస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేయాల. హాఫ్ అన్ అవర్ ఉంచేసామంటే ఎట్లా వస్తుందంటే అంత. కత్తి తీసుకోరు, చిన్న కత్తి ఇది చూడండి. ఇట్లా ఆరిన తర్వాత ముక్కలు ముక్కలుగా వచ్చేస్తుందండి. ఇట్లా కోసుకుంటా వచ్చారంటే ఇది ఇంకా సెట్ అవ్వలేదు, అవ్వాలంటే ఒక పది నిమిషాలు పడుతుంది, కాలిపోతుంది కదా, అందుకనేసి ఇట్లాగా ఒక పదిహేను నిమిషాలకి అంత ఇదేమైపోద్ది. అసలు మా అమ్మమ్మ వాళ్ళు రాత్రి చేసేసి ఇది ఇట్లా వేసేసి పెట్టేస్తారనమాట. తెల్లారి దాన్ని చొలిపి తీస్తారనమాట. తెల్లారితలకే పెచ్చులు పెచ్చులకు వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు ఎందుకు రాదా అని అడుగుతున్నారా, వస్తుంది, కాకపోతే లేట్ అవుతుంది. చూడండి ఇట్లా వస్తుంది ఉండలాగా చూడండి. అంటే ఇప్పటికిప్పుడే అంటే మనం గట్టి పాకం, ముదురు పాకం అయితే అప్పటికప్పుడే వస్తుంది. నేను ముదురు పాకం పట్ల లేత పాకం పట్టా. అంటే పళ్ళుకు మలబడితే మళ్ళీ కష్టం అండి. నోట్లో వేసుకుంటే మెత్తగా, మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు, ఒక మా నోట్లో వేసుకుంటే బాగా పర్వాలేదు తినేదానికి అన్నట్టు ఉండాలి. అట్లా చేశాను.
మీడియంగా వేసాను, కానీ చాలా టేస్టీగా వచ్చింది ఈరోజు. మీకు చూపించడం వల్ల నేను కూడా తింటున్నాను కదా, అందుకనేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే Like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. Like చేయడం మర్చిపోవద్దండి. మీరు కూడా ఇలాగే చేసి మీ పిల్లలకి, మీ ఇంట్లో పెద్దవాళ్ళకి అందరికీ పెట్టండి. అందుకనేసి ఇది చాలా రుచికరంగా ఉంటుంది. మీ పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ, మీరు కూడా మెయిన్ మీరు కూడా తినండి. వెన్నుపూస నొప్పి వచ్చినా కూడా ఈ నువ్వులు కాల్షియం వల్ల వెన్నుపూస నొప్పి తగ్గుతుంది, నడువు నొప్పి తగ్గుతుంది, నరాలు గట్టి పడతాయి, బెల్లం వల్ల రక్తం పడుతుంది, నువ్వుల వల్ల కాల్షియం పడుతుంది. అన్నీ మనకు పనికొచ్చే పదార్థాలే. ఈ అసలు ఒకప్పట్లో ఈ తినే శనగపప్పుని శ్రీరామనామం వచ్చినప్పుడు పంచి కజ్జాయంలాగా చేస్తారు, ఇది పెట్టేవాళ్ళు అనమాట. పచ్చి కొబ్బరి, ఈ తినే శనగపప్పు మిక్సీ పట్టి అందులో చక్కెర కలిపి ప్రసాదంగా పెట్టేవాళ్ళు అందరూ. ఎందుకు? అది చాలా బలం అనేసి. ఒకప్పట్లో ఇది కల్తీ వస్తుంది, కానీ ఇప్పుడు ఈ తినే శనగపప్పు తినే శనగపప్పు చాలా బలం అండి. అది మంచిగా తింటేనే మీకు ఆరోగ్యం, ఇవన్నీ తింటేనే మీకు ఆరోగ్యం వస్తుంది. ఇప్పుడు కొంతమంది ఏంటంటే పోయి అంగట్లో వాళ్ళు చేసిన చెత్త చెదారం మనకు తెలియదు, ఎట్ట చేస్తారో తెలియదు, ఏముంటుందో తెలియదు, అవన్నీ తెచ్చుకొని తినేస్తాం మనం. తినేసినప్పుడు అది మనకు మనకి ఏమేమి వేస్తారో మనకు తెలియదు, వాళ్ళు ఇది అది అని చెప్తారు కదా. మనకై మనం సొంతంగా చేసుకొని మన చేతులతో తిన్నామంటే మనకి తృప్తిగా ఉంటుంది, తినాలనిపిస్తుంది, రుచికరంగా పిల్లలకి బలంగా ఉంటుంది. మన చేతులు చేసింది మనకి పిల్లలకు కూడా బాగుంటుందండి. అది మీరు కూడా ట్రై చేయండి. Bye bye.